Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి ఇవైతే రెండు రెండు పళ్ళు వేసినాయంట. సో అలాగే మరి వీటి ధర వచ్చేసి 1,50,000 అయితే చెప్తున్నాడు. అదే 1,50,000, 1,60,000 దగ్గర దగ్గర అయితే చెప్తున్నాడు. సో వాళ్ళైతే మరి క్వాలిటీస్ అయితే చెక్ చేస్తున్నారు. మరి చూద్దాం వాళ్ళు తీసుకుంటారో లేదా అనేది. మరి ఇవైతే రెండు పళ్ళు వేసినాయంట. మరి అలాగే ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత వచ్చేసి morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. మరి వాళ్ళైతే ఒకటేసారి 1,50,000 చెప్పేసరికి అయితే, మరి భారీ రేటు చెప్పేసరికి అయితే వాళ్ళైతే వద్దనుకున్నారు. అలాగే చూద్దామని ఆలోచిస్తున్నారు ఇంకా. మరి తీసుకుంటారా లేదా అనేది అయితే వెయిట్ చేద్దాం, చూద్దాం. మరి రెండు పళ్ళ మీద ఉన్నాయంట, రెండు రెండు పళ్ళు వేసినాయంట. మరి వాళ్ళైతే రేట్ అయితే ఎక్కువ చెప్పినందుకైతే వద్దనుకున్నారు. అలాగే చూస్తున్నారు కదా, మరి సంత అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ఖాళీగానే ఉంది. మరి సంతలోకైతే ఇంకా ఇప్పుడే కోడలు అయితే రావడం జరుగుతుంది. సో ఇంకైతే వస్తాయి. చూస్తున్నారు కదా, ఇంకైతే ఫుల్ఫిల్ అయితే కాలేదు సంత, ఇంకా ఇప్పుడే మార్కెట్లోకి వస్తున్నాయి.